హాయ్ అండి, ఈరోజు డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే పెళ్ళి. అంటే దేని గురించి అంటే నార్మల్గా బయట పెళ్ళిళ్ళు అంటే పేరెంట్స్, అమ్మాయి పేరెంట్స్ అనేవాళ్ళు ఒక అబ్బాయిని ఎట్లా సెలెక్ట్ చేస్తున్నారు, దానివల్ల ఫర్దర్గా ఏమవుతుంది అండ్ చాలామంది ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో అంటే అబ్బాయిలు. సో నాకు కొన్ని ఈ మధ్యలో రియల్ ఇన్సిడెంట్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ సర్కిల్లో ఓ ఇద్దరు ముగ్గురి అట్లా చూసి నాకు ఈ వీడియో చేయాలనిపించింది. అసలు ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. అండ్ దానివల్ల అంటే ఫర్దర్గా వీళ్ళు అంటే పేరెంట్స్ మైండ్ సెట్ ఏమైనా మారాలా వద్దా అనే దాని గురించి కూడా నాకు చెప్పాలనిపించింది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేంటి అంటే యాక్చువల్గా ఈ మధ్యలో ఇవాళ రేపు అంటే ఈ మధ్యలో చాలా మంది పేరెంట్స్, అమ్మాయి పేరెంట్స్ ఎట్లా ఆలోచిస్తున్నారంటే వాడికి ఒక Software జాబ్ ఉండాలి, లేదు అంటే ఒక గవర్నమెంట్ జాబ్ ఉండాలి, అవి మాత్రమే చూస్తున్నారు తప్ప అంటే అది ఉంటే నా కూతురు బాగుంటుంది, వాడికి జాబ్ ఉంటే 1 లక్ష రూపాయలు జీతము, 2 లక్షల జీతము ఇంత వస్తే నా కూతురు చాలా హ్యాపీగా ఉంటుంది, బాగుంటుంది, పైసలు గట్టిగా వస్తే చాలు, అండ్ గవర్నమెంట్ జాబ్ ఉంటే ఇంకా సుఖంగా ఉంటుంది, ఈ వేలనే థింక్ చేస్తున్నారు. అండ్ అట్లనే చూస్తున్నారు తప్ప వేరే అసలే అంటే వేరే అసలు థాట్సే పెట్టుకోవట్లేదు చాలామంది పేరెంట్స్. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఈ పేరెంట్స్ అట్లా చూసే విధానంలో అంటే అట్లా చూసుకుంటూ అబ్బాయి మంచోడా కాదా, అసలు ఏంటి, వాడికి ఇస్తే నా కూతుర్ని బాగా చూసుకోగలుగుతాడా లేదా అనేది మాత్రం ఆలోచిస్తలే. ఎందుకు అంటే ఏమన్నా అంటే నా అల్లుడికి Software జాబు అండ్ నా అల్లుడికి గవర్నమెంట్ జాబు, నా అల్లుడు ఇది, నా అల్లుడు అది అట్లనే చెప్పుకుంటున్నారు తప్ప సో వాడు చూసుకుంటాడా చూసుకోడా అని మాత్రం ఈ మధ్యలో అస్సలే ఆలోచించట్లేదు. సో ఇక్కడ వచ్చింది ఏంటి అంటే నార్మల్గా జాబ్స్ కాకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. సో చాలామంది ఏం చేస్తున్నారు, బిజినెస్ చేయడము లేదా ఇంకా వేరే వేరే ఇంట్రెస్ట్ అంటే బిజినెస్లో ఇంకా మస్తు ఉంటాయి కదా చాలా, సో అట్లా చేద్దాం అనేసి చాలామంది ఉంటున్నారు. సో దానివల్ల పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే అట్లాంటి వాళ్ళకి ఇవ్వడం అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో దానివల్ల వాళ్ళకి పెళ్ళి అనేది అసలు అంటే ఏంది, అబ్బాయి చూసుకుంటాడా చూసుకోడా, మంచోడా కాదా అవి ఆలోచించట్లేదు, జాబ్ ఉందా లేదా. సో నాకు తెలిసిన సర్కిల్లోనే ఒక ఇన్సిడెంట్ ఏమైంది అంటే ఆ అబ్బాయికి ఎంతో కొంత ల్యాండ్ ఉంది, సో చూసుకునే అంత ఉంది అన్నట్టు, జాబ్ చెయ్యట్లేదు. అంటే ఏంటి పర్టికులర్ ఈ జాబ్ అని చేయకుండా అతనికి ఒక చిన్న బిజినెస్ ఉంది అండ్ అమ్మాయి వస్తే బాగా చూసుకోగలుగుతాడు అండ్ ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయిని బాగా చూసుకోగలుగుతాడు at the same time. And ఇది వాడికి బిజినెస్ చేసుకోవడానికి ఆ లీడ్ అంటే లైఫ్ మంచిగా లీడ్ చేయడానికి ఒక ఉంది, కాకపోతే జాబ్ మాత్రం చేయట్లేదు. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఎక్కడికి వెళ్ళినా అంటే ఏ సంబంధం చూడడానికి వెళ్ళినా కూడా మనోడికి జాబ్ లేదనేసి అంటే పర్టికులర్ జాబ్ లేదని అమ్మాయిని ఇవ్వడానికి వెనకాల వస్తుంది. కాకపోతే వాడు మంచోడు, ఎట్ the same time అమ్మాయి వచ్చినా బాగా చూసుకోగలుగుతాడు, వాడికంటూ వాడి లైఫ్ లీడ్ చేయడానికి ఎంతో కొంత వాడి దగ్గర ఉంది, వాడి ప్లాన్స్ ఉన్నాయి. సో చాలా మంది పేరెంట్స్ అంటే ఇక్కడ వీడిదైంది ఏంటి అంటే, ప్రతి ఒక్కరు జాబ్ చేస్తుండా, Software జాబా ఇంకేదా అట్లనే అడుగుతున్నారు తప్ప వాడు ఏం చేస్తున్నాడు, సో వాడు చేసే వర్క్ వర్తా కాదా, నాకు వాడి కూతురు అంటే వాళ్ళ కూతుర్ని చూసుకోగలుగుతాడా లేదా అని అట్లా ఆలోచించకుండా ఎంతసేపు Software జాబ్ చేస్తుండా లేదా గవర్నమెంట్ జాబ్ ఉందా లేకపోతే ఇంకేంది ఇంకేంది ఇవే చూస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుంది అంటే వీళ్ళు చాలా మంది పేరెంట్స్ ఎట్లయితుంది ఇవాళ రేపు ఇప్పుడు ఎట్లయితుంది అంటే, సరే పెళ్లి చేస్తున్నారు, శాలరీ బాగుందనో లేకపోతే ఇంకేదో అంటే సెక్యూరిటీ ఇట్లుందనో లేకపోతే ఇది ఫుల్ ఆస్తులు అంటే ఏంది వెనకాల ఎంతో ఉందనో సో అండ్ సో చూస్తున్నారు తప్ప అబ్బాయి మంచోడా కాదని చూడకుండా ఇవ్వడం వల్ల అక్కడ ఏమవుతుంది, పెళ్ళిళ్ళు అయినాక ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అండర్స్టాండింగ్స్ అనేవి సరిగ్గా ఉండవు. అంటే చూసుకునే పర్సన్స్ ఏంది వాడు ఇంకోలా బిహేవ్ చేయడం అయింది, టార్చర్ చేయడమా ఇంకేదో ఇంకేదో అంటే వీళ్ళు తెలుసుకోకుండా ఇస్తే, సో దాంట్లో ఉన్నారు దీంట్లో ఉన్నారు కాదనట్లేదు, బట్ దీనివల్ల అంటే ఏమైతుంది అంటే ప్రతి ఒక్కరు Software ఎంప్లాయ్ అని అదని ఇదని చూస్తే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు మంచోళ్ళ కాదని చూడండి. ఫస్ట్ నాకు చెప్పాలనిపించింది ఏంటి అంటే, వీటి వల్ల జాబ్ ఉన్నా లేకున్నా సరే వాడు ఏదైనా పని చేసుకుంటున్నా అంటే ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ ఉన్నా పర్టికులర్గా ఏదో ఒకటి చేసి నీ కూతుర్ని బాగా చూసుకోగలుగుతాడా లేదా, వాడు మంచోడా కాదా అట్లాంటివి చూడండి. కానీ ఇదే జాబ్ ఉంటేనే ఇస్తా, ఇదే ఉంటేనే మా కూతురికి ఇస్తా అంటే తర్వాత ప్రాబ్లమ్స్ అని ఏమైనా వచ్చినప్పుడు ఫీల్ అవ్వాల్సింది కూడా మీరే. సో నా పేరెంట్స్కి అంటే ఈ పేరెంట్స్కి చెప్పాలనిపించింది ఏంటి అంటే, ఫస్ట్ అబ్బాయిని చూసే ముందు వాడు మంచోడా కాదా, వాడి ఫ్యామిలీ ఏంటి, and at the same time వాడికి నా కూతుర్ని ఇస్తే లైఫ్ లాంగ్ బాగా చూసుకోగలుగుతాడా లేదా. జాబ్ ఒక్కటే ఉంటే సరిపోదు, వాడు మంచోడై కూడా ఉండాలి ఫస్ట్. అది కూడా గుర్తుపెట్టుకోండి పేరెంట్స్. ఎంతసేపు ఒకటే జాబ్ మీద పడి చావడం కాదు. అండ్ వాడు చూసుకోగలుగుతాడా లేదా, వాడికి వర్త్ ఉందా లేదా, అంటే ఏంది ఏది చేసుకునైనా తన కూతుర్ని బాగా చూసుకోగలుగుతాడా లేదా, అవి ఆలోచించండి. దానివల్ల ఏంటి చాలా మందికి అంటే ఈ పేరెంట్స్ తర్వాత ఏంది ఈ మధ్యలో పెళ్ళిళ్ళు అయినాక గొడవలు పడుకుంటూ చాలా మంది విడిపోతున్నారు, ఇంకేదో అవుతుంది. ఫస్ట్ ఏమో చూస్తున్నారు, ఏ మస్తు శాలరీ వస్తుంది, 2 లక్షలు వస్తాయి, 3 లక్షలు వస్తాయి, ఇట్లాంటి శాలరీలు చెప్పుకుంటూ చేస్తున్నారు. చేసిన తర్వాత వాడు పెట్టే టార్చరు ఇంకేదో ఇంకేదో చేయడం వల్ల మళ్ళీ వెనకాలకు వచ్చి మళ్ళీ బాధపడడం స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ ఫీల్ అయ్యేది ఎవరు, బాధపడేది ఎవరు, మళ్ళీ పేరెంట్సే కదా. పేరెంట్స్ అమ్మాయి చేసుకున్న అమ్మాయి, అంతకుమించి అక్కడ అయ్యేది ఏముండదు. దానికి ముందు అన్నింటికంటే ముందు ఫస్ట్ మీ అమ్మాయిని చూసుకోగలుగుతాడా లేదా, అండ్ వాడు మంచోడా కాదా, అవి ఆలోచించండి. అంతేగాని ఎంతసేపు శాలరీలు ఏంది ఆస్తులు, హెవీగా ఆస్తులు వాడిని చూసుకునే అంత ఉంటే సరిపోతుంది కదా. ఏమో పెట్టుకొని నువ్వు రోజు బిల్డింగ్ నెత్తి మీద పెట్టుకొని తిరగవు కదా ఆస్తులైనా కూడా. ఆస్తులు ఎంత ఎన్ని రోజులు నీకు ఎంత ఆస్తున్నా ఒకటే బెడ్ మీద పడుకుంటావు, ఓ పెద్ద 10 బెడ్ల మీద ఒకటేసారి పడుకోవు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ నాకు ఇది చెప్పాలనిపించింది. అది కూడా ఎందుకు చెప్పాలనిపించింది అంటే, మీరు కూడా అంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్కరికి ఒక్కొక్క అంబిషన్ ఉంటుంది. ఏంటి, ఒకరికి బిజినెస్ చేయాలని, ఒకరికి బిజినెస్ చేసి ఇంత సంపాదించాలి, లేదు అంటే సొసైటీలో ఇట్లుండాలనేసి, అండ్ ఇంకొకరికి జాబే చేయాలని కొందరికి ఉంటుంది. కొందరేమో పరిస్థితుల వల్ల జాబులు చేస్తారు, కొందరికేమో గవర్నమెంట్ జాబ్ మంచి పొజిషన్లో కొట్టాలని కొందరు ఉంటుంది. సో అట్లే జాబులు చేసేది వాళ్ళు ఎట్లా చేస్తారో సేమ్ బిజినెస్ అయినా వాడికి ఇంట్రెస్ట్ అంటే ఫార్మింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఫార్మింగ్ అయినా, ఇంకా వేరే మన పనులైనా కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి వెళితే వాళ్ళని కూడా చూడకుండా అంటే ఏంటి జాబే చెయ్యాలి లేకపోతే ఇవ్వం అనే థాట్లు పెట్టుకొని చాలామంది డిఫరెంట్గా ఏంది ఇట్లా ఆలోచించి వాళ్ళ కూతుర్లని అంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళే తర్వాత బాధ పెట్టుకుంటున్నారు తప్ప ఏం లేదు. సో మీరు కూడా అంటే యాజ్ ఏ పేరెంట్ ఇప్పుడు మీరు నా కూతుర్ని ఇట్లా ఇవ్వాలి అంటే ఏంటి, ఒక Software ఎంప్లాయీకే ఇవ్వాలి లేదా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకే ఇవ్వాలి అని మీరు ఎట్లా అనుకుంటున్నారో, మీరు అంటే మీరు ఆ ఏజ్లో ఉన్నప్పుడు మీకు కూడా అంటే ఏంటి పర్టికులర్ అరే నేను బిజినెస్ చేయాలని ఉంది, కాకపోతే బిజినెస్ చెయ్యలేక నేను ఇటు వచ్చినా, నాకు ఇట్లా చేయాలని ఉండే బట్ అది నాకు కుదరక నేను ఇప్పుడు జాబ్ చేసుకుంటున్నా అట్లా అనుకుని మీరు కాంప్రమైజ్ అయినట్టే అవతలోడు ఏంటి ఇప్పుడు మీరు ఇద్దాం అనుకుంటున్న అబ్బాయి కూడా అట్లే కాంప్రమైజ్ అయితే వాడు కూడా అదే జాబ్ చేసుకుంటాడు. కాంప్రమైజ్ అవ్వలేక బిజినెస్లో ఇంకేదో ప్లాన్ చేసుకొని వాడికి ఉన్న ప్యాషన్ని అంటే వాడికి ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి వాడు ట్రై చేస్తుంటే వాని లాంటి వాడిని వాడు మంచిగా చూసుకుంటాడా లేదా అని ఆలోచించకుండా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారో వాడిని కూడా రేపు పొద్దున అట్లే ఫీల్ అవ్వమంటారా? సో కొందరు బెటర్గా ట్రై చేసి అంటే వాడి ఎఫర్ట్స్ పెట్టి ట్రై చేస్తుంటే అట్లాంటి వాడు ఒకవేళ కనిపించిన అంటే దొరికినా కూడా వాడు వచ్చి మీ కూతుర్ని సంబంధం కోసం చూసినా కూడా బెటర్ అంటే ఆలోచించుండో సార్ వాడు బాగా చూసుకోగలుగుతాడా లేదా, ఒకవేళ జాబే కాదు ఏం చేసైనా నాకు నీ కూతుర్ని చూసుకోగలుగుతాడా లేదా అనేది మాత్రం అది మాత్రం ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ రేపు చాలా ప్రాబ్లమ్స్ అంటే ఏంది పెళ్ళిళ్ళైనా చాలా ప్రాబ్లమ్స్ ఇట్లా చూసి ఇవ్వడం వల్ల ఏంది ఇంత సంపాదిస్తాడు అంత సంపాదిస్తాడు అని చెప్పగానే ఏం కనుక్కోకుండా తొందర తొందర చేసేసి కథం పెళ్ళి చేసేసి ఇచ్చిన తర్వాత మెయిన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు అమ్మాయి సరిగ్గా ఉండక ఆ అమ్మాయి కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళకి చెప్పలేక ఏది అవ్వకుండా దానివల్ల పేరెంట్సే సఫర్ అవుతారు, అట్ the same time వాళ్ళ కూతురు కూడా సఫర్ అవుతారు. సో నేను చెప్పొచ్చేది ఏంటి అంటే ఒక పర్సన్ జాబే చేస్తున్నా అనేది కాకుండా వాడు మంచోడా కాదా, చూసుకోగలుగుతాడా లేదా, వాడికంటూ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏదైనా సరే ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందా లేదా, అట్లాంటివి చూసి ఇవ్వండి తప్ప మరీ ఇలా మాత్రం ఆలోచించకండి. నాకు అది చెప్పాలనిపించింది, అందుకే పేరెంట్స్కి కొంచెం ఆలోచించండి అని చెప్పాలనిపించి నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఈ మధ్య రియల్ ఇన్సిడెంట్స్ చాలా చూసాను, అంటే ఈ మధ్య చూస్తున్నా, అందుకని నేను చెప్తున్నా. సో ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించి మీ కూతుర్ని బెటర్ పర్సన్కి ఇవ్వండి. Thank you.